హరే కృష్ణ. మనము ఈరోజు తిరుప్పాణాళ్వార్ గురించి తెలుసుకున్నాము. దక్షిణ భారతదేశంలో శ్రీరంగం అత్యంత గొప్ప పుణ్యక్షేత్రము. శ్రీ రంగనాథస్వామి కొలువై ఉండేటువంటి చాలా గొప్ప క్షేత్రము. అందులో గోపురాలు ఎంత గొప్పగా ఉంటాయంటే మనము మన లైఫ్లో ఎప్పుడు చూడలేం, అంత పెద్దవి. ఆదిశేషుడి పైన పావలించి ఉండేటువంటి మూర్తిగా మనకు దర్శనమిస్తారు అక్కడ శ్రీ రంగనాథులు. భగవంతుని పట్ల అత్యంత భక్తిని ప్రదర్శించి భగవంతుడే స్వయంగా వాళ్లతో లీలలు చేసినటువంటి గొప్పవాళ్ళు ఆళ్వార్లు. అందులో తిరుప్పాణాళ్వార్ ఒకరు. కరియాగిపుడై పరందు మిళిరుందు కెవ్వరియోడి నీండ అప్పెరియ కన్నాల్ కొన్ను ఎన్నై ఉయ్కొండ కొండల్ అరంగత్తమ్మాన్ తిరుముని ఎంకన్నినుల్లన ఒక్కిండ్రదే. నల్లనిదై విశాలమై మెరుస్తూ ఎరుపు రేఖలు కలిగి విశాలమైన ఆ పెద్ద కన్నులతో నన్ను రక్షించిన మేఘవర్ణుడు శ్రీరంగనాథుని దివ్య శరీరం నా కన్నులలో నిండినది. ఆ 12 మంది ఆళ్వార్లను ఇక్కడ మనం తెలియజేయడం జరిగింది. మనము గొప్ప గొప్ప ఆచార్యులు, గొప్ప గొప్ప భక్తుల యొక్క వృత్తాంతాలు విన్నప్పుడు ఎంతో భక్తి కలుగుతుంది. మనకు భక్తి ఎప్పుడూ కూడా భక్తుల ద్వారానే వస్తుంది. వీళ్ళందరూ కూడా పరమ భక్తులు కాబట్టి వాళ్ళ యొక్క వృత్తాంతాలు మనం ఎప్పుడైతే వింటామో అప్పుడు మనలో కూడా భక్తి అనేది పెరుగుతుంది. మనము సహజంగా చాలా పుణ్యతీర్థాలు, గొప్ప గొప్ప పుణ్యక్షేత్రాలు, గొప్ప గొప్ప మందిరాలు అవి తిరుగుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం, దర్శించుకుంటూ ఉంటాం. అయితే ఎప్పుడైనా సరే ఇలా గొప్ప గొప్ప క్షేత్రాల దగ్గరికి మనం వెళ్ళినప్పుడు ఆ క్షేత్రాల గురించి క్షుణ్ణంగా తెలిసినటువంటి పరమ భక్తుల సాంగత్యంతో వెళ్ళాలి మనం. ఎప్పుడైతే అలా వెళ్తామో ఆ పుణ్యక్షేత్రాల యొక్క స్థల పురాణం కానీ, లేదా అక్కడుండే గొప్ప గొప్ప భక్తులు ఆచార్యుల యొక్క జీవిత చరిత్రలు కానీ, వాళ్ళు ఎంత కష్టపడితే ఆ భగవంతుని యొక్క స్థలం అలా తయారైంది, లేదా ఆ గుడి అలా తయారైంది, ఆ పుణ్యక్షేత్రం అలా తయారైంది అనేది మనకు అర్థమవుతుంది అనమాట. అందుకే మన గౌడీయ వైష్ణవులు ఏదైనా పుణ్యక్షేత్రాలు, గొప్ప గొప్ప దేవాలయాలు దర్శనం చేసుకున్నప్పుడు అందులో ఉండేటువంటి ఆచార్యులను స్మరించుకుంటాం, వాళ్లకు కృతజ్ఞతలు తెలుపుకుంటాం. భగవంతుడు వారి పట్ల ఎంత కరుణ చూపించారు, వాళ్ళతో ఎటువంటి దివ్య లీలలు చేశారు, భక్తులతో భగవంతుడు ఎప్పుడు లీలలు చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా మనకు అవగాహన అవుతాయి. అప్పుడు ఆ పుణ్యక్షేత్రాన్ని ఎప్పుడైతే మనం దర్శనం చేసుకుంటామో మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక గొప్ప అనుభూతి కలుగుతుంది.
ఉదాహరణకు మనము బృందావనం వెళ్ళామనుకో, అక్కడ రాధా గోవింద టెంపుల్ వెళ్ళామనుకోండి, అక్కడ శ్రీ రూప గోస్వాముల వారు రాధా గోవింద టెంపుల్ని నిర్మించారు. శ్రీ రాధా మదన మోహన్ టెంపుల్ వెళ్ళామనుకో, అక్కడ సనాతన గోస్వామి ఆ టెంపుల్ నిర్మించారు. రాధా గోపీనాథ్ టెంపుల్ వెళ్ళామనుకో, దాన్ని శ్రీ మధు పండిట్ గారు నిర్మించారు. రాధా దామోదర వచ్చి శ్రీ జీవ గోస్వామి స్థాపించింది. శ్రీ రాధా రమణ టెంపుల్ గోపాల భట్ట గోస్వామి స్థాపించింది. అనగా ప్రతి ఒక్క మందిరం నిర్మాణం వెనక ఒక పరమ భక్తుని యొక్క వృత్తాంతము మరియు అతని యొక్క కృషి దాగి ఉన్నది. ఎప్పుడైతే ఆ విషయాలన్నీ మనం తెలుసుకుంటామో అప్పుడు మనకు వారి పట్ల అత్యంత కృతజ్ఞతా భావం కలుగుతుంది అనమాట. హరే కృష్ణ. మనము దక్షిణ భారతదేశంలో శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని దర్శించుకునేటప్పుడు అక్కడ ముఖ్యంగా మనము శ్రీపాద రామానుజాచార్యులు మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే గొప్ప గొప్ప ఆచార్యులు వాళ్ళు ముందు పతితులందరినీ పావనం చేసేదానికోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అంత వైష్ణవులు ముఖ్య లక్షణం ఏంటంటే పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః అంటాం కదా. కాబట్టి ఎవరైతే చాలా ఇబ్బందుల్లో ఉంటారో, భక్తి మార్గం లేక రాలేకపోతుంటారో, భగవంతుని యొక్క కృప వాళ్ళకి అందకుండా ఉందో వాళ్ళందరికీ కృప అందించడానికి కోసంగా గొప్ప గొప్ప ఆచార్యులు అంత దయగలిగి ఉంటారు. శ్రీ రామానుజాచార్యులు వారు తన గురువు చేత దీక్ష తీసుకున్నప్పుడు ఆయనకు అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించి, ఈ మంత్రాన్ని ఎవరికీ కానీ చెప్పకూడదు, బయటికి చెప్పావంటే నరకానికి వెళ్ళే పరిస్థితి వస్తుంది. అయితే ఇది ఎంత గొప్పదంటే ఎంత పతితులనైనా సరే పావనం చేస్తుంది, అంత గొప్పది ఈ మంత్రము అని చెప్తారనమాట. వెంటనే ఆయన బయటకు వచ్చి ఆ గోపురంలో ఉండేటువంటి రెండో అంతస్తు పైకి ఎక్కుతాడు. అందరినీ పిలుస్తారు. ఎవరైతే భగవంతుని కృప కావాలని అనుకుంటున్నారో, ఎవరైతే తరించాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వెంటనే రండి, నేను చెప్పింది చెప్పినట్లు పలకండి, అందరూ ఇప్పుడే తరిస్తారు అనేసి గట్టిగా అనౌన్స్మెంట్ చేసి అందరూ సమక్షంలో నాకు ఈ గురుదేవులు మంత్రాన్ని ఇచ్చారు, ఇది చెప్తే నేను నరకానికి పోతానట, నో ప్రాబ్లం, నేను నరకానికి పోయినా పర్వాలేదు, కానీ ఇది ఎవరైతే పలుకుతారో అందరూ తరిస్తారంట, అందరూ గట్టిగా పలకండి ఓం నమో నారాయణాయ అనేసి ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ అని అందరి దగ్గర పలికిస్తారనమాట. అంటే తను ఏమైపోయినా పర్వాలేదు కానీ అందరూ తరించాలి, ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరిపైన భగవంతుని కృప అపారంగా ఉండాలి అనేటువంటి ఆ తపన గొప్ప గొప్ప ఆచార్యులకు ఉంటుందన్నమాట.
శ్రీ శ్రీపాద రామానుజాచార్యుల వారికి జై. ఇక మనము తిరుప్పాణాళ్వార్, పాణ అంటే పాట పాడేవారు అట. తిరు అంటే మనం శ్రీ అని గౌరవపూర్వకంగా ఇచ్చేది అనమాట తిరు. ఆళ్వార్ అంటే గొప్ప వాళ్ళు, గొప్ప భక్తులు అని. అంటే పాణ అన్నప్పుడు ఆయన ఎక్కువ కీర్తనలు చేసేవాళ్ళు, ఎంతో భక్తి శ్రద్ధలతో కీర్తనలు చేసేవాళ్ళు అనమాట. తిరుప్పాణాళ్వారు శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో విశిష్టమైనటువంటి స్థానాన్ని పొందినటువంటి మహనీయులు. ఆయన యొక్క జీవితం అనేది భక్తికి, సామాజిక సమానత్వానికి, భగవంతుడి యొక్క అనంత కరుణ భక్తులపైన ఎలా కలుగుతుంది అని చెప్పడానికి ఇది ఒక ప్రతీక. శ్రీ తిరుప్పాణాళ్వారు తల్లి గర్భం నుంచి పుట్టిన వాళ్ళు కాదు, అయోనిజ అంటారనమాట. పాణార్ కులానికి సంబంధించినటువంటి దంపతులు, వాళ్ళకి సంతానం ఉండదు. ప్రతిరోజు వాళ్ళు శ్రీ రంగనాథ స్వామిని ప్రార్థిస్తూ ఉంటారు పిల్లల కోసం. ఒకరోజు వాళ్లకు పనస పొద లేదా పణార్ చెట్టు అని కూడా అంటారు. ఆ చెట్టు పొదలలో ఒక శిశువు కనబడతాడు. ఆ బాలుణ్ణి తనకు శ్రీరంగనాథుడు ప్రసాదించినటువంటి బిడ్డగా భావించి వాళ్ళు అతన్ని పెంచుతారు. అతనే తిరుప్పాణాళ్వార్. ఈ తిరుప్పాణాళ్వారు 5 సంవత్సరాల వయసు నుంచే ఎంతో ఎక్సలెంట్గా పాటలు పాడుతూ ఉంటారు అన్నమాట, కీర్తనలు చేస్తూ ఉంటారు. భగవంతుడి పైన, శ్రీరంగనాథుని పైన ఎంత పారవస్యంతో భక్తి శ్రద్ధలతో పాడతారంటే ఆ ఊర్లో ఉండే వాళ్ళందరూ కూడా ఆయన ఆ వీధులెంబడితే పాడుకుంటూ వెళ్ళేటప్పుడు అట్లే మైమరిచి చూసేవాళ్ళు, అట్లే వింటూ ఉండేవాళ్ళు, అంత మాధుర్యంగా పాడేవాళ్ళు. అయితే వాళ్ళ యొక్క కుల ధర్మం ప్రకారము వాళ్లకు రంగనాథ స్వామి ఆలయంలోకి ప్రవేశించేటువంటి అర్హత లేదు. అయినా బయటని ఆ గుడి చుట్టూ తిరుగుతూ, ఆ పక్కనే కావేరీ నది ఉంటుంది. రంగనాథ స్వామి టెంపుల్ వచ్చి కావేరీ నది ఒడ్డునే ఉంది కాబట్టి ఆ కావేరీ నదిని ఒడ్డున కూర్చొని రంగనాథుని గురించి అనేకమైనటువంటి కీర్తనలు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ నది ఒడ్డున కూర్చొని కీర్తన చేస్తూ ఉండేటప్పుడు ఒకసారి ఆ ఆలయ ప్రధాన పూజారి అయినటువంటి లోకసారంగముని ఆయన నీళ్లు తీసుకుని రోజు రంగనాథ స్వామికి అభిషేకానికి తీసుకెళ్తూ ఉంటారు. అలా ఒకసారి అలా వచ్చినప్పుడు ఈయన అక్కడ కూర్చొని పాడుతూ ఉంటే ఈయన అంటరాని వాడిగా భావించి భగవంతుని కైంకర్యానికి వాడుతున్నటువంటి ఈ రహదారికి పక్కన నువ్వెందుకుండావు, అంటరాని వాడు ఎందుకుండావు ఇక్కడ, పో దూరంగా వెళ్ళిపో అన్నప్పుడు తిరుప్పాణాళ్వారు ఏమి మాట్లాడకుండా లేచి వెళ్తుంటాడు. వెళ్ళేటప్పుడు ఇంకా కోపం వచ్చి ఇంకా తొందరగా వెళ్ళలేదని పక్క నుండి చిన్న రాయి తీసుకుని కొడతాడు అతన్ని. అతని యొక్క తలకు తగిలి పాపం గాయం అవుతుంది, కొంచెం రక్తం కూడా వస్తుంది. తర్వాత ఇతను నీళ్లు తీసుకొని దేవాలయానికి వెళ్తాడు. ఎప్పుడైతే దేవాలయానికి వెళ్తాడో అక్కడ తలుపులు మూసేసి ఉన్నాయి. విచిత్రంగా తలుపులు మూసేది తెరిసేది ఇతనే, ఇంకెవరు వేరే వాళ్ళు ఎవరు రారు అక్కడికి. ఇదేంది తలుపులు ఎందుకు మూసేస్తున్నారని ఎంత ప్రయత్నించినా తలుపులు తెరవు. అందరూ వస్తారు, ఆ తలుపులు తెరవడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తారు, కదలదు. సమయం చాలా ఎక్కువ అవుతుంది. భగవంతుని యొక్క సేవలన్నీ కూడా నిలబడిపోతాయి. ఊళ్ళో ఉండే వాళ్ళందరూ కూడా చాలామంది గుమి కొడతారు, ఏమైంది ఏమైంది, తలుపులు ఎందుకు మూసుకొని పోయాయి అనేసి. ఇక అందరూ లోపల గట్టిగా అరచడం మొదలు పెడతారు అన్నమాట. ఎవరన్నా లోపల ఉంటే తలుపులు ఓపెన్ చేయండి, ఎందుకు మీరు తలుపులు వేసుకున్నారు లోపలికి వెళ్ళి అని. అప్పుడు లోపల నుంచి గంభీరమైనటువంటి శబ్దం వినపడుతుంది. ప్రధాన అర్చకుడిని ఉద్దేశించి భగవానుడు చెప్తూ, నీవు చాలా గొప్ప అపరాధం చేశావు, నా పరమ భక్తుణ్ణి అవమానపరిచావు, పైగా అతన్ని గాయపరిచావు. వెంటనే వెళ్ళి అతనికి క్షమాపణ చెప్పి అతన్ని నీ భుజాలపై కూర్చోబెట్టుకుని తీసుకురా. తిరుప్పాణాళ్వారు ఎంతో పరమ భక్తుడు నాకు. అతన్ని ఎప్పుడైతే నీవు ఇక్కడికి నీ భుజాల మీద మోసుకొని తీసుకుని వస్తావో అప్పుడే ఈ తలుపులు తెరుచుకుంటాయి, వెళ్ళు అనేసి ఆదేశిస్తాడు. భగవంతుడి యొక్క మాటలు విన్న వెంటనే అతను మహా ఆశ్చర్యానికి గురి అవుతాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్తారనమాట. వెతుకుతారు ఎక్కడున్నారు అని. మొత్తానికి ఒక చోట కనబడతాడు. అప్పుడు వెంటనే అతని యొక్క పాదాల మీద పడి క్షమాపణ కోరుతారు. కోరి నా భుజాల మీద ఎక్కమంటే అతను చాలా సిగ్గుతో, లేదు మేము అంటరాని వాళ్ళము, మీ భుజాల మీద ఎక్కే అంత అర్హత కలిగిన వాళ్ళం కాదు అనేసి దూరంగా వెళ్ళిపోతాడు. కానీ ఎంతో రిక్వెస్ట్ చేసుకుని సాక్షాత్తుగా శ్రీరంగనాథుడే నిన్ను దర్శించాలని ఎదురు చూస్తున్నారు, నా భుజాల మీద కూర్చోబెట్టుకుని తీసుకొని రావాల్సిందిగా ఆదేశించారు, వెంటనే మీరు రావాలి అనేసి ప్రాధేయపడతాడు. అప్పుడు సరే అనేసి ఆయన ఒప్పుకొని ఆయన భుజాల మీద కూర్చుంటారు. ఆలయ దర్శనానికి లోపలికి అనుమతి లేని నన్ను సాక్షాత్తు శ్రీరంగనాథుడే తన దగ్గరికి తీసుకురమ్మన్నాడు. అది కూడా ప్రధాన ఆలయ అర్చకుడి భుజం మీద కూర్చొని తీసుకురమ్మన్నాడంటే ఇతని కండ్ల వెంట నీళ్ళన్నీ కారిపోతూ ఉంటాయి, ఆనంద పరవశం కలుగుతూ ఉంటుంది, ఆనందంతో భగవంతుని అమితంగా కీర్తిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఆలయ అర్చకుడు ఆలయం యొక్క ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చిన వెంటనే తలుపులు వాటంతట అవే తెరుచుకుంటాయి, లోపలికి ప్రవేశిస్తారు. ఆలయం లోపలికి అడుగుపెట్టిన వెంటనే తిరుప్పాణాళ్వారు శ్రీరంగనాథుని యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని, ఆ విగ్రహాన్ని చూసిన వెంటనే ఆనంద పరవశంతో తనివి తీర పాదాల దగ్గర నుంచి భగవంతుని యొక్క కిరీటం వరకు తనివి తీరా చూసి ఆ భగవంతుడి పైన 10 పాసురాలతో కూడినటువంటి గొప్ప ప్రార్థన చేస్తారనమాట. ఆ ప్రార్థనని అమలనాదిపిరాన్ అంటారనమాట. ఆ 10 పాసురాలలో శ్రీరంగనాథుని యొక్క పాదాల నుండి శిరస్సు వరకు ఆయన యొక్క దివ్యమంగళ సౌందర్యాన్ని అంతా వర్ణిస్తాడనమాట. ఆ 10 పాసురాలు పూర్తి చేయగానే ఆయన శ్రీరంగనాథుని యొక్క దివ్యమంగళ విగ్రహంలోనికి ప్రవేశిస్తాడనమాట. సశరీరంగా అంతర్ధానం అయిపోతారు, భగవంతుని యొక్క సన్నిధిని చేరుకుంటారు. శ్రీ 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 తిరుప్పాణాళ్వార్కి జై. శ్రీ శ్రీ శ్రీరంగనాథ భగవానికి జై. అచంచలమైన అసాధారణమైనటువంటి భక్తిని ప్రదర్శించిన వాళ్ళు చాలా వరకు సశరీరంగానే భగవంతునికి వెళ్ళిపోయారు. మనకు తరిగొండ వెంగమాంబ కూడా అలాగే అంతర్ధానం అయిపోయారు నరసింహస్వామి టెంపుల్ లోపలికి వెళ్ళేసి. శ్రీ చైతన్య మహాప్రభు కూడా నీలమాధవ టెంపుల్ లోపలికి వెళ్తారు, తర్వాత కనిపించరు. ఇవన్నీ కూడా యథార్థమైనటువంటి నిదర్శనాలు. హరే కృష్ణ. ఇక్కడ చూడండి, ఇక్కడ తిరుప్పాణాళ్వారు అతనిలో గొప్ప విద్య ఉన్నట్లు కానీ, గొప్ప కుటుంబంలో నుంచి వచ్చినట్లు కానీ, లేదా గొప్ప విద్వాంసుడిగా ఉన్నట్లు కానీ ఏమీ లేకపోయినా భగవంతుడే ఆదేశించాడు వెళ్ళి తీసుకురాని. భగవంతుని యొక్క కృప కానీ కలిగితే ఏ భౌతికమైనటువంటి ఏవి కూడా అడ్డు రావు, ఏమి చేయలేవు అని ఇక్కడ మనం తెలుసుకున్నాము. మరి భగవంతుడి యొక్క కృప మనపై అపారంగా ఉండాలి అంటే మనం ఏమి చేయాలి, దానికి కావలసిన అర్హతలేమిటి అనేది మనం చూసినామంటే శ్రీమద్ భాగవతము 7వ స్కందం 9వ అధ్యాయం 9వ శ్లోకంలో భక్త ప్రహ్లాదుడు చెప్తారు. మన్యే ధనాభిజన రూప తపశ్రుతౌజస్తేజ ప్రభావ బల పౌరుషద్దియోగాః నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా తుశోష భగవాన్ గజయూధపాయ. భక్త ప్రహ్లాదుడు చెప్తున్నారు, ధనము అంటే ఎక్కువ ధనం ఉండేవాడు కానీ, ఉన్నత జన్మం గొప్ప కులంలో పుట్టినవాడు కానీ, సౌందర్యం చాలా గొప్ప అందంగా ఉండేవాళ్ళు కానీ, తపస్సు చాలా గొప్ప తపస్వి అయిన వాడు కానీ, విద్య చాలా గొప్ప విద్వాంసుడు కానీ, ఇంద్రియ పటుత్వము తేజస్సు బాగా గొప్ప తేజస్సు కలిగిన వాడు, ప్రభావం అతను చెప్తే ఏ పనైనా జరిగిపోతుంది అనేటువంటి గొప్ప ప్రభావం కలిగిన వాడు, శారీరక బలం గొప్ప బలవంతుడు కానీ, పౌరుషం గొప్ప పౌరుషం ఉండేవాడు కానీ, బుద్ధి గొప్ప ఇంటెలిజెంట్ పర్సన్ కానీ, యోగశక్తి గొప్ప యోగశక్తి సంపన్నుడు కానీ, ఈ క్వాలిటీస్ అన్నీ ఉన్నప్పటికీ కూడా భగవంతుణ్ణి ప్రసన్నుని చేసుకోలేము. అంటే ఇప్పుడు చెప్పిన వాటివన్నీ ఉన్నప్పటికీ కూడా భగవంతుడు వాటిని చూసి ప్రసన్నుడు కాడు. మరి దేనివల్ల అవుతాడు? భక్తి యోగము ద్వారా మాత్రమే దేవదేవుని సంతుష్టిని చేయగలరు. గజేంద్రుడు కూడా సరిగ్గా అదేవిధంగా ప్రార్థన చేశాడు, భగవంతుని ప్రసన్నతను పొందాడు అని ఇక్కడ చెప్తున్నారు. అంటే భగవంతుడి పట్ల మనకు ఎంత ఇష్టం ఉన్నది, భగవంతుడి పట్ల మనకి ఎంత ప్రేమ ఉన్నది, భగవంతుడి పట్ల మనకి ఎంత భక్తి ఉన్నది, ఇది మాత్రమే భగవంతుడు చూస్తాడు. కానీ మన యొక్క ధనము, ఉన్నత జన్మ, సౌందర్యము, తపస్సు, విద్య, ఇంద్రియ పటుత్వము, తేజస్సు, ప్రభావము, శారీరక బలము, పౌరుషం, బుద్ధి, యోగశక్తి వంటిని ఇవన్నీ కూడా అస్సలే భగవంతుడు పట్టించుకోడు అని మనకు తెలుస్తూ ఉంది ఇక్కడ. అట్లని ధనం లేకుంటే బీదోడిని చూస్తాడని కానీ, ఆడ ఉన్నత జన్మ అయితే తక్కువ జన్మ ఉండేవాడిని ఇష్టపడతాడని కానీ, సౌందర్యం లేకపోతే సౌందర్యం లేకుండా ఉండేవాడిని ఇష్టపడతాడని కానీ, తపస్సు లేకుండా ఉండేవాడు ఇష్టపడతాడని కానీ, దాన్ని వాటి ఆపోజిట్గా ఉండేటి అని కూడా కాదు. ఏది కూడా ఈ ప్రపంచంలో భగవంతుణ్ణి తృప్తిపరచలేదు. ఏంది? కేవలము భక్తి యోగాభినాం జానాతి, భక్తి యోగంతో మాత్రమే నన్ను తెలుసుకోగలరు అని భగవంతుడు చెప్తారనమాట భగవద్గీతలో కూడా. కాబట్టి తిరుప్పాణాళ్వారి యొక్క చరిత్రలో మనం చూసుకునేది ఏమంటే, ఆయన అచంచలమైన భక్తిని ప్రదర్శించారు. ఎప్పుడైతే అలా భక్తిని ప్రదర్శించారో బాహ్యమైనటువంటి కట్టుబాట్లు, కులాలు, మతాలు లేదా ఎటువంటివి కూడా అతనికి అడ్డు రాలేదు. డైరెక్ట్గా భగవంతుడే ఆదేశించాడు, వెళ్ళి తీసుకురా అని. అది కాబట్టి మనకు అలాంటి అచంచలమైనటువంటి భక్తిని ప్రసాదించమని, భగవంతుని కృప కలిగేటట్లు అనుగ్రహం కలిగించమని గురుదేవుల్ని, భగవంతుణ్ణి ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరంగనాథ భగవాన్ కీ జై. శ్రీ తిరుప్పాణాళ్వార్ కీ జై. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.